పడుతున్నాయి. రైతులకు సంబంధించి డబ్బులు అయితే పడుతున్నాయి. తిరిగి రాని భూ లావాదేవీలు రద్దు సొమ్ము. ధరణి నుంచి భూభారతి వరకు ఇదే పరిస్థితి. సర్కార్ ఖజానాలో మనకి నూట యాభై కోట్లు. వికారాబాద్ జిల్లాకు చెందిన ఓ రైతు భూమి కొనుగోలుకు మీసేవ ద్వారా అరవై ఆరు వేలు చలానా రూపంలో చెల్లించారు. అనుకోని కారణాలతో కొనుగోలు వద్దనుకుని లావాదేవీలు ప్లాన్ను స్లాట్ను రద్దు చేశారు. అయితే నెలలు గడుస్తున్నా ఆ సొమ్ము వెనక్కి రావడం లేదు. ఇది ఒక్క రైతు సమస్య కాదు. రెండు వేల ఇరవైలో ధరణి పోర్టల్ ప్రారంభం నుంచి భూ సమస్యలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు అన్ని లావాదేవీలు అయితే రద్దు చేసుకున్నాం, మా డబ్బులు మాకు ఇవ్వండి సార్ అంటూ తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్, మ్యూటివేషన్, గిఫ్ట్ డీడ్, వారసత్వ బదిలీ, జీపీఏ, భాగ వ్యవ పంపిణీ తదితర సేవలను పొందుతున్న తరుణంలో వాటికి సంబంధించిన స్లాట్ రద్దు చేసుకునే రైతులు చెల్లించిన ఛార్జీ వెనక్కి ఇవ్వాల్సి ఉంటుంది. స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖలు అలా వెనక్కి ఇస్తున్నారు. ధరణి నుంచి భూభారతి వరకు మాత్రం రద్దు డబ్బును వెనక్కి ఇవ్వటం లేదు. ఈ తరహా చెల్లింపులకు ప్రత్యేక విధానం లేదని తమకు రాష్ట్ర స్థాయి నుంచి మార్గదర్శకాలు లేవని అంటున్నారు. రెండు వేల నవంబర్ రెండు వేల ఇరవై నవంబర్ నుంచి ఇప్పటి వరకు నూట యాభై కోట్ల రద్దు డబ్బులు అయితే మీకు పోగుపడ్డాయి. రెండు వేల ఇరవై మూడులో ఒక దఫా సొమ్ము ప్రభుత్వం వెనక్కి ఇచ్చింది. ఆ తర్వాత కలెక్టర్ల పేరుతో పోర్టల్కు సంబంధించిన ప్రత్యేక ఖాతా పద్దు లేక చెల్లింపులు సాధ్యం కాలేదని చెప్పారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాల కోసం రెవెన్యూ దసరాలను సిద్ధం చేసినట్టు చెప్పారు. రెండు వేల పద్నాలుగు పదహారు మధ్యకాలంలో ఆక్రమిత భూముల స్థలాల క్రమబద్ధీకరణ జీవో యాభై తొమ్మిది కింద దరఖాస్తు చేసుకున్న చలానా రూపంలో సొమ్ము చెల్లించారు. వాళ్ళు చివరి దశలో దరఖాస్తులు అయితే తిరస్కరణకు గురైనాయి అనమాట. ఇప్పుడు అందరికీ కూడా డబ్బులు అయితే ఇచ్చేస్తున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అందరికీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.